హాయ్, నమస్తే, welcome to V S K News T V. M P Niranjan Reddy, ఇది గూగుల్ సెర్చ్లో ట్రెండ్ అవుతున్నటువంటి పేరు ఇప్పుడు. ఇతను ఎవరో కాదు, నిన్న AlluArjun బెయిల్ ఇప్పించినటువంటి అడ్వకేటు, హైకోర్టు సీనియర్ advocate. కేవలం ఈయన అడ్వకేటే కాదు, ఎంపీ, రాజ్యసభ సభ్యుడు, వైఎస్ఆర్పి పార్టీ తరఫున రాజ్యసభలో సభ్యుడు నిరంజన్ రెడ్డి గారు. సిర్గాపూర్ నిరంజన్ రెడ్డి, ఇతని పూర్తి పేరు సిర్గాపూర్ నిరంజన్ రెడ్డి. ఇతను వైఎస్ఆర్పి పార్టీ నాయకుడు, జగన్మోహన్ రెడ్డికి మంచి మిత్రుడు. ఈ సిర్గాపూర్ నిరంజన్ రెడ్డి కేవలం ఎంపీ ఒకటే కాదు, అడ్వకేట్ ఒకటే కాదు, ఇతను సినీ నిర్మాత కూడా. రెండు వేల పదిలో మ్యాట్నీ ఎంటర్టైన్మెంట్స్ అనే సంస్థను ప్రారంభించి దిల్ రాజు యొక్క కొలాబరేషన్తో కొన్ని సినిమాలు నిర్మించడం జరిగింది. ఒకసారి నిరంజన్ రెడ్డి గారి చిత్రాల వరుసక్రమం చూస్తే రెండు వేల పదిలో మొదటిసారిగా మరో చరిత్ర అనే చిత్రంతో ప్రారంభమయ్యి, ఆ తర్వాత గగనం, ఇది నాగార్జున నటించిన చిత్రం. దీంట్లో కూడా వన్ ఆఫ్ the producer అని మాత్రమే, అంటే పార్షియల్గా దిల్ రాజుతో కలిపి వేరే చిత్ర నిర్మాతతో కలిపి చిత్రాలు. అయితే క్షణం, ఆ తర్వాత గాజీ, రాజుగారి గది, ఆచార్య, వైల్డ్ డాగు, అర్జున పాల్గొన, మిషన్ ఇంపాసిబుల్. అంటే గగనం లాంటి చిత్రంతో నాగార్జునతోటి చిరంజీవి గారితో ఆచార్య చిత్రాన్ని నిర్మించడంతో ఇతను పెద్ద స్టార్ చిత్రాన్ని నిర్మించినటువంటి పెద్ద నిర్మాత కూడా మనం చెప్పవచ్చు. అయితే చాలామందికి తెలియదు ఇతను ప్రొడ్యూసర్ అని, అడ్వకేట్ మాత్రమే ఇప్పుడు తెలుసు జనానికి, ఇంకా వైఎస్ఆర్ పార్టీ లీడర్కు మాత్రమే తెలుసు. కానీ ఇతను మంచి ప్రొడ్యూసర్ కూడా అని చెప్పవచ్చు.